ఈ రోజే మనకు sri rama navami, పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు కాబట్టి రూపాయి బిళ్ళతో ఇలా చేయండి. రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీకేంటంటే గనక మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. ఒక్క రూపాయితో ఈ విధంగా పరిహారం చేస్తే అద్భుతాలను చూడగలుగుతారండి. అద్భుతాలను చూసేసి ఏంటంటే కనుక మీరు ఆశ్చర్యపోగలుగుతారనమాట. అందుకే మీరేం చేయండి అంటే కనుక రూపాయి బిళ్ళతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. ఒక్క రూపాయే కదా అనుకోకండి, రూపాయి వల్ల మీకు ఎంతో లాభం చేకూరుతుందనమాట. మనం ఏంటంటే కనుకనండి ఈ రోజు ముఖ్యంగా sri rama navami కదా, పరమ పవిత్రమైనదనమాట. ఈ రోజు ఏంటంటే కనుక చాలామంది కూడా అండి ఘనంగా ఏంటంటే కనుక రాముల వారి యొక్క కళ్యాణం అంటే నిర్వహిస్తారు. హిందువులు అంటే జరుపుకునే పండుగల్లో sri rama navami కూడా ఒకటని చెప్పొచ్చు. అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రమైన రోజు అని చెప్పొచ్చు. ఆదివారంతో వస్తుంది. ఈ రోజున ఏంటంటే కనుక రాముల వారు జన్మించిన రోజు, అలానే కాకుండా సీతారాముల కళ్యాణం కూడా జరిగిన రోజు కాబట్టి వైష్ణవాలయాల్లో ఏంటంటే కనుక రాముల వారి కళ్యాణాన్ని అంటే నిర్వహిస్తూ ఉంటారు. అందరూ కూడా భక్తులు వీచేసి ప్రసాదాలను తీసుకుని రాముల వారి కళ్యాణం చూసి అంటే తరిస్తారని కూడా భావిస్తూ ఉంటారనమాట. అలానే ఈ రోజున ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేయటం, ఇవన్నీ కూడా మనం చేయటం, ఉతికిన వస్త్రాలు ధరించటం, పూజ గదిలో రాముల వారి పటం కానీ విగ్రహాన్ని కానీ క్లీన్ చేసుకోవటం, తులసీ దళాలతో పాటు మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసుకుని మనం ఏంటంటే కనుక రాముల వారు జన్మించిన సమయం అంటే పన్నెండు గంటల సమయంలో ఏంటంటే కనుక అభిజిత్ ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. పన్నెండింటి నుంచి ఒకటి గంటల ముప్పై నిమిషాల వరకు కూడా అంటే ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు కూడా అభిజిత్ ముహూర్తం అనేది ఉంటుంది. ఆ ముహూర్తంలో కనుక ఇంట్లో దీపం పెట్టినా పూజ చేసినా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఆ ముహూర్తంలో మనం పూజ చేసుకుంటే రాముల వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే వీలుంటే ఆ సమయాలలో చేసుకోండి, లేదంటే కనుక పదకొండు గంటల సమయం నుంచి మీరు పూజ ప్రారంభించే ప్రారంభించుకోవచ్చు. ఆ సమయాలలో కూడా చేసుకోవచ్చు అనమాట. భద్రాచలంలో మాత్రం ఏంటంటే కనుక రాములవారి కళ్యాణం అనేది ఆ పన్నెండు గంటల సమయంలోనే నిర్వహిస్తారనమాట. ఎందుకంటే రాముల వారు అంటే అభిజిత్ ముహూర్తంలోనే జన్మించారు కాబట్టి ఆ ముహూర్తం సరి సమానమైనది, చాలా శక్తివంతమైన అభిజిత్ ముహూర్తం కాబట్టి ఆ సమయాలలోనే చేయడం జరుగుతుందని చెప్పడం జరుగుతుందన్నమాట పురాణాలలో. ఇక అలానే కాకుండా ఇలా నిష్ట నియమాలతో ఏంటంటే కనుకనండి మనము ఇలా రాముల వారిని పూజించుకుంటూ ఉంటాము. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా వడపప్పు కావచ్చు, పానకం కావచ్చు, చిలిమిడి కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇలా రకరకాలుగా నైవేద్యాలు పెట్టి ఆ స్వామివారిని ఏంటంటే కనుకనండి ఆ అనుగ్రహానికి పాత్రులు అవుతారన్నమాట. ఈ రోజు ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకున్నట్టయితే ఏంటంటే కనుక కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ అంటే ఉగాది తర్వాత వస్తున్న అత్యంత శక్తివంతమైన పండుగల్లో ఈ sri rama navami ఒకటి. ఈ sri rama navami రోజున ఏంటంటే కనుక కొన్ని విధానాలను ఆచరించుకుంటే మంచి ఫలితాలు ఉంటాయండి. మనం ఏంటంటే కనుక ముఖ్యంగా ఈ రోజు అంటే పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత కానీ అయిపోక ముందు కూడా కొన్ని నియమాలను తప్పనిసరిగా ఆచరించాలి. ఉతికిన వస్త్రాలను ధరించాలి. నల్లటి వస్త్రాలు, బ్లూ కలరు, గ్రే కలర్ వస్త్రాలను మనం ధరించకూడదు. అలా ధరిస్తే ఏంటంటే కనుక జీవితంలో అండి మనకు చాలా కష్టాలు ఎదురవుతాయన్నమాట. ఇదేంటంటే మనకు వేద పండితులే చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి వస్త్రాలను అయితే మీరు ధరించకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుక మీరు నాన్ వెజ్ని తినకండి. మనం ఆదివారం వస్తే చాలండి నాన్ వెజ్ని తింటూ ఉంటాం కదా, కానీ అలా తినకండి. అలా తింటే కూడా మనకు మహాపాపం అని పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే నాన్ వెజ్ని అస్సలు కూడా మీరు ముట్టకండి. ఒకవేళ మీ ఇంట్లో ఉన్నా కానీ వాటిని అవాయిడ్ చేయండి, తినకపోవటం మంచిది. గుమ్మడికాయ అలానే ముల్లంగి కూడా తినకూడదు, అవి కూడా నాన్ వెజ్ కిందికి వస్తాయి కాబట్టి వాటిని కూడా స్వీకరించకూడదని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే కనుక సంధ్యా సమయంలో పెట్టే దీపానికి చాలా శక్తి ఉంటుందండి. అంటే సంధ్యా సమయం అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆరేటి నుండి ఏడు గంటల పదిహేడు నిమిషాల సమయాన్ని సంధ్యా సమయం అంటారు. ముఖ్యంగా రేపు ఉండే తిదివార నక్షత్రాన్ని బట్టి మనకి ఏంటంటే కనుక ఆ సమయం పర్ఫెక్ట్ సమయం అండి. ఆ సమయాలలో కనుక ఇంట్లో దీపారాధన చేసుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ధనానికి ఎటువంటి లోటు లేకుండా చెయ్యటానికి ఏంటంటే కనుక ఈ దీపం అనేది ఉపయోగపడుతుందన్నమాట. చాలా మంది కూడా ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో తప్పనిసరిగా దీపారాధన చేస్తారు. ముఖ్యంగా గుమ్మం దగ్గర పెట్టే దీపానికైతే చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. ఆ తల్లి ఎలాగైనా సరే మనల్ని అనుగ్రహిస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. ఎందుకంటే భూమిపైన ఏంటంటే కనుకనండి రాముల వారి కుటుంబ సమేతంగా ఏంటంటే ఈరోజు సంచరించడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనకు దైవానుగ్రహం కావాలి కదా, దేవుడి యొక్క ఆశీస్సులతో మనం ఎల్లప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలనుకునేవారు గుమ్మం దగ్గర రెండు దీపాలు, అంటే గుమ్మం దగ్గర కుడివైపున ఎడమ వైపున ఒక దీపము, తులసికోట దగ్గర ఒక దీపము, పూజ గదిలో ఒక దీపం పెడితే చాలా చాలా అద్భుత ఫలితాలు వస్తాయన్నమాట. అద్భుతాలను చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారు. కాబట్టి ఈ విధంగా వీలుంటే దీపారాధన చెయ్యండి. దీపం దారి చూపిస్తుంది, దీపం పెట్టడం వల్ల అదృష్టం వరిస్తుంది, దీపం పెట్టడం వల్ల మన జీవితం మారుతుంది. మనం ఏంటంటే కనుక చీకటిలో నుంచి వెలుగుని తీసుకురావడానికి కూడా దీపం అనేది ఉపయోగపడుతుంది. దీపం దరిద్రాన్ని కూడా దూరం చేస్తుంది. అందుకే కొంతమంది ఏంటంటే కనుక నిత్యం దీపం పెడుతూ ఉంటారు. అలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఈ విధంగా ఈ రోజైనా సరేనండి కనీసం ఇలా దీపారాధన అయితే చేసుకోండి. ఆ తర్వాత దీపం పెట్టిన తర్వాత మీరు ఏంటంటే కనుక విపరీతమైన ధన సమస్య ఉందనుకోండి, దీపం పెట్టి రూపాయి బిళ్ళను అందులో వేసేసి గట్టిగా సంకల్పం చెప్పుకుంటే ధన సమస్య పోయి నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అలానే రాముల వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఇక మీరండి ముఖ్యంగా ఒక రూపాయితో మనం పరిహారం చేయాలని చెప్పాం కదా, ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారం. ఎందుకు చాలా శక్తివంతమైన పరిహారం, పవర్ఫుల్ పరిహారం అంటే కనుక ఒక రూపాయి మానవ జీవితాన్ని మారుస్తుంది. మానవుడికి ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. చాలా పవిత్రమైన పరిహారం అని చెప్పొచ్చు. ఇదేంటంటే శాస్త్రాల్లోనే చెప్పబడ్డ పరిహారం, మన సొంతంగా చెప్పేది కాదు. కాబట్టి మనం ఈ రోజున రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే మన సుడి తిరిగిపోయి రాత్రికి రాత్రి మన జీవితం మారిపోతుంది. మనం ఏంటంటే కనుక షాక్ అయిపోతామని చెప్పొచ్చు. మానవ జీవితంలో రూపాయి లేకపోతే మానవుడి యొక్క మనుగడే లేదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆ రూపాయి కోసమే మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం, రూపాయి కోసమే ఎన్నో తిప్పలు పడుతూ ఉంటాం. ఆ రూపాయి కోసం ఏంటంటే కనుక మనము రేయి పగలనకుండా శ్రమిస్తూ ఉంటాం కదండి. ఆ రూపాయి కోసమే కదా ఇదంతా కూడా మనం చేసేది. కాబట్టి ఆ రూపాయి బిళ్ళతోనే మనం పరిహారం చేస్తే ఎంతలా ఫలితం వస్తుందో ఒకసారి ఆలోచించండి. మీరే ఆలోచించి ఏంటంటే కనుక షాక్ అయిపోతారని చెప్పొచ్చు. రూపాయి అంటే లక్ష్మీదేవి రూపం అండి. డబ్బు అంటేనే అమ్మవారికి రూపం అండి. అంటే అమ్మవారి రూపంగా మనం భావిస్తాము. అది చిల్లర నాణ్యాలు కావచ్చు, నోట్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడేటివి అనమాట. అందుకే రూపాయిని తీసుకోండి. తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేసుకుంటే రాత్రికి రాత్రి మీ కష్టాలు పోతాయన్నమాట. కష్టాలతో పాటు అనేక రకాల సమస్యలను కూడా పోగొట్టుకోవడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, రాత్రి అంటే ఇంకా పనులన్నీ కూడా అయిపోయాయి, ఇంకా మేము పడుకుంటామండి, మాకేం పనులు లేవు అనుకుంటారు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఒక రూపాయి బిల్లని తీసుకోండి. రూపాయి బిల్లను మాత్రమే తీసుకోండి. అది పాతదో కొత్తదో ఏదైనా పర్వాలేదు, అది మాత్రమే తీసుకోండి. కానీ పరిహారం చేసిన తర్వాత మీరు ఏంటంటే కనుకనండి అక్కడికి వెళ్ళటం, ఇక్కడికి వెళ్ళటం, తిరగటం, టీవీ చూడటం ఇలాంటివి చెయ్యకండి. అలాంటివన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పడుకుంటున్నాం, ఇంకా మాకేం పని లేదన్నప్పుడు మాత్రమే రూపాయి బిల్లని తీసుకుని చేతిలో పట్టుకోండి. ఆడవారైతే కుడి చేతిలో, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకోవాలి. పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం ఏమీ లేదు, మన జీవితంలో మనకి ఎన్నో కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, దైవానుగ్రహం ఉండదు, మనకేంటంటే కనుక దరిద్రం పట్టి పీడిస్తూ ఉంటుంది, జీవితం అంతా కూడా కిందికి మీదికి అయిపోతూ ఉంటుంది. అంటే కష్టాలతో మన జీవితం అనేది నిండిపోతూ ఉంటుంది. మనకు పిల్లల పరంగా కష్టం ఉంటుంది, ఇంటి పరంగా కష్టం ఉంటుంది, వ్యాపార పరంగా, వృత్తుల పరంగా, ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో కష్టాలు మనం అనుభవిస్తూ ఉంటాం. కానీ మనసులోనే పెట్టుకుంటాం, బయటికి చెప్పుకోకుండా బాధపడుతూ ఉంటాం కదా. అలా మీకు ఏదైతే పెద్ద కష్టం ఉంటుందో, పెద్ద సమస్య ఉంటుందో, ఏదైతే తీరటం లేదో అది మాత్రమే ఆ రూపాయి బిళ్ళకి చెప్పాలి. ఇది జరుగుతుందా అండి అంటే కనుక వంద కొంత శాతం ఫలితం వస్తుంది. మీరేంటంటే కనుక ఆశ్చర్యపోతారు. ఒక్క రాత్రిలోనే మీరు అద్భుతం చూస్తారండి, చూడరని కాదు. ఇక్కడ ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి, అందరికీ జరుగుతుందా అంటే కనుక మన అంటే స్థితిగతిపై ఆధారపడి ఉంటుందండి. గ్రహాలు నీచస్థాయిలో లేకుండా దైవానుగ్రహం ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. మనకు దైవానుగ్రహం తక్కువగా ఉండి గ్రహాల మార్పులు చేర్పులు ఉంటాయి కదా, అలాంటి వాళ్లకు సమయం పడుతుంది. కొంచెం ఏంటంటే కనుక పరిహారం స్లోగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అంతేకాని జరగటం మాత్రం ఖచ్చితంగా ఖాయం అనమాట. అంటే అలా అని మీకు ఏంటంటే కనుక పరిహారం ఒక రోజున జరగకపోతే వారం రోజులు ఇలా నెల రోజులు ఏం పట్టదండి, ఇరవై నాలుగు గంటలు పడుతుంది. లేదంటే కనుక మీకు కనీసం రెండు రోజులు ఇలా పడుతుంది. అంతేగాని ఫలితం అయితే వస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే రూపాయి బిళ్ళని తీసుకుని సంకల్పం చెప్పుకుని మీరు దిండు కింద పెట్టి పడుకోండి. మీకు ఏ సమస్య ఏ బాధ అయితే ఉంటుందో అది చెప్పుకోండి, రాత్రికి రాత్రి తీరిపోతుంది. రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక అయస్కాంతం కంటే కూడా మన సమస్యని మన బాధని తీసేసుకుంటుంది. అలా తీసేసుకుని మనకు మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మన జీవితాన్ని మారుస్తుంది, మనకంతా కూడా మంచి అంటే చేకూర్చేలాగా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. చేసేసుకుని దిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే కనుకనండి మీరు దానం చెయ్యండి. దానం చేయటం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానం చేయటం వల్ల భగవంతుడి ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూ కూడా మన వెంటే ఉంటాయన్నమాట. దానం చేయటం వల్ల రూపాయికి రెండు రూపాయలు పుడతాయి. దానం చేయటం వల్ల అయితే అద్భుతాన్ని మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ రూపాయి బిళ్ళ మన చెడంతా కూడా తీసేసుకుంటుంది, మనం చెప్పుకున్న సంకల్పం లాగేసుకుంటుంది. అలానే కాకుండా మన బాధని తీసేస్తుంది, మనకుండే ఇబ్బందిని కష్టాలను అన్నిటినీ తీసేస్తుంది అనమాట. రాత్రికి రాత్రి మనకి ఏంటంటే కనుక భారం దిగిపోయినట్టు, మంచి ఫలితాలు వచ్చినప్పుడు, అలానే కాకుండా దైవానుగ్రహం కలిగినట్టు ఏంటంటే కనుక అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకే ఎంత నమ్మకంతో ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేస్తారో అంత చక్కగా మీకైతే ఫలితాలు ఉంటాయండి. ఉండవని కాదు, ఖచ్చితంగా అయితే మీరు కళ్ళతో మీరు చూస్తారన్నమాట. ఒక్క రూపాయి ఏంటంటే కనుక మీ జీవితాన్ని రాత్రికి రాత్రే మార్చేసే శక్తి ఉంటుందన్నమాట. అందుకే మీరు నమ్మకంతో ఆచరించుకోండి. ఇలా రూపాయి బిళ్ళ పరిహారం చేసినట్టు ఎవరికి చెప్పకండి. అలానే కాకుండా చేసుకున్నట్టు ఇలా చేస్తేనే మాకు ఫలితం వచ్చినట్టుగా కూడా చెప్పకండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మీకుండే పెద్ద కష్టము, బాధ, సమస్య గురించి చెప్పుకోండి. ఏది లేదంటే అన్నీ బాగానే ఉన్నాయి, కానీ మాకేంటంటే కనుక ఉద్యోగం రావట్లేదంటే కూడా మీరేంటంటే కనుక ఆ ఉద్యోగం రావాలని కూడా సీక్రెట్గా చెప్పుకోండి రూపాయి బిళ్ళకు. అంటే ఇప్పుడు మనం అందరం కలిసే పడుకుంటామనుకోండి, మన పిల్లలు వినేలాగా మన భర్త వినేలాగా చెప్పకూడదు. మనకేదైతే బాధ ఉంటుందో మనం మనసులోనే అంటే ఆ రూపాయి బిళ్ళకు చెప్పాలి, చేతిలో పట్టుకొని. అలా చెప్పితేనే ఆ రూపాయి బిళ్ళ తీసేసుకుంటుందన్నమాట. అలా తీసేసుకుని మనకు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. రూపాయి బిళ్ళ వల్ల మీకు మంచి ఫలితం ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. ఆ రూపాయి బిళ్ళే మీ జీవితాన్ని మారుస్తుంది. మీకుండే కష్టాన్ని, నష్టాన్ని, బాధని, దుఃఖాన్ని, దరిద్రాన్ని తీసేస్తుంది అనమాట. ఆ రూపాయి వల్లనే మీకంతా కూడా లాభం చేకూరుతుందని చెప్పొచ్చు. ఫలితం ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మీరేంటంటే నమ్మకంతో ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజున sri rama navami కదా, పరమ పవిత్రమైన రోజు. మనం ఏంటంటే కనుక ఇంట్లో ఘనంగా పూజ చేసుకుంటాం. రాముల వారిని చక్కగా అలంకరించుకుంటూ ఉంటాం. రాముల వారిని అలంకరించిన తర్వాత మన ఇంటి పూజ గది కళే వేరుంటుంది కదండి, చక్కగా ఉంటూ ఉంటుందన్నమాట. ఇంట్లో దేవతలు తిరిగినట్టు, దేవతలు మన ఇంట్లో ఉన్నట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ఏం చేయండి అంటే ఒక రూపాయి బిల్లని తీసుకోండి. తీసేసుకుని ఆ రూపాయి బిల్లని కేవలం పాలతో మాత్రమే కడగండి. నీళ్ళతో ఇలా కడగకండి. పాలతో కొన్ని పాలు, ఒక స్పూన్ పాలు అయితే సరిపోతాయి. అలా స్పూన్ పాలను తీసుకుని పాలతో ఆ రూపాయి బిల్లని కడిగిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ రూపాయి బిల్లకు కొంచెం అంత అండి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక ఆ రూపాయి బిళ్ళ పర్ఫెక్ట్గా పరిహారానికి పనిచేస్తుందని అర్థం అనమాట. ఇలా పెట్టిన తర్వాత మీరు ఆ రూపాయి బిల్లని మీ పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత రాములవారి పటం ముందు పెట్టి మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే ఏ సంకల్పం అంటే కనుక ధనానికి సంబంధించింది. ఇలా సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకుని ఆ రూపాయి బిల్లని ఏంటంటే కనుక చక్కగా కాసేపు అక్కడే వదిలేయండి. ఇది మీరు బీరువాలో దాచుకోవచ్చు, పర్సెస్లో పెట్టొచ్చు, వ్యాపారం సాగకపోతే ఆ వ్యాపారం దగ్గర కూడా పెట్టుకోవచ్చండి. గుర్తు పెట్టుకోండి. ఈ రూపాయే కదా అనుకోకండి, ఆ రూపాయికి మీరు లక్ష రూపాయలు మీరు ఏంటంటే కనుక అంటే పోగేసుకుంటారు. లక్ష రూపాయల సంపాదన మీ సొంతం అవుతుంది. కావాలంటే మీరు ట్రై చేసుకోండి. ఇది మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. చాలామంది కూడా sri rama navami రోజున ఇలా రూపాయి బిళ్ళ పరిహారం ఆచరిస్తారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక ప్రయత్నించడం వల్ల అయితే ఫలితాలను చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. అందుకే ఇలా రూపాయి బిళ్ళని తీసుకుని దానికి బొట్టు పెట్టి ఆ తర్వాత రాముల వారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని కాసేపు వదిలేసిన తర్వాత దాన్ని తీసి మీరు వ్యాపారం చేసే చోట పెట్టుకుంటే వ్యాపారం బాగా సాగుతుంది. ఆ రూపాయి వల్లనే మీరు ఏంటంటే కనుక కోటీశ్వరులాగా మారిపోతారు, కుబేరులు అయిపోతారు. అలానే కాకుండా మీకు అద్భుతం అనేది జరగటానికి అవకాశం ఉంటుంది. బీరువాలో డబ్బు ఎంత పెట్టినా ఖర్చు అయిపోతుంది, డబ్బు అనేది అసలు ఉండనే ఉండదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఈ రూపాయి బిల్లని బీరువాలో పెడితే బీరువాలో ఎప్పుడు కూడా డబ్బు అనేది కనిపిస్తుంది. లక్షల్లో కనిపించకపోయినా డబ్బు అయితే మనకు మన కంటికి కనిపిస్తుంది కాబట్టి మనకు కొంచెం సంతోషం కలుగుతుందని చెప్పొచ్చు. అలానే పర్సుల్లో కూడా అండి నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. రూపాయి తీస్తే వంద రూపాయలు ఖర్చు అవుతాయి కదా. అలా కాకుండా ఉండటానికి కూడా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది మనకు పనిచేస్తుంది. కాబట్టి ఇలా ఈ రూపాయిని మీరు పెట్టుకోవచ్చు. అలానే కాకుండా మీరేంటంటే కనుక కాసేపు వదిలేయండి, పాలతో మాత్రమే కలగండి. పాలతో కడిగితే అదేంటంటే కనుక కొంచెం పవిత్రతను కలిగి ఉంటుంది, చాలా శక్తివంతంగా మారుతుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. పాలతో కడిగితే పవిత్రంగా మారుతుందన్నమాట ఆ రూపాయి బిళ్ళ. అలా మారిన రూపాయి బిళ్ళకు కుంకుమ పసుపు బొట్టు పెట్టి పూజించి ఆ తర్వాత మన దగ్గర పెట్టుకోవడం అంతే అనమాట. సింపుల్. కానీ పెట్టేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. డబ్బు రావాలి, మంచి జరగాలి, అద్భుతమైన ఫలితాలను చూడాలి, డబ్బు మా దగ్గరికి ఆకర్షించాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని పెట్టుకుంటే మాత్రం ఇక మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. మన అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదని చెప్పొచ్చండి.